కూడా Tungaturthiలో కాంగ్రెస్ కార్యకర్తలు కాకీల నిర్బంధంలో బతుకుతున్నారు అనేది వాస్తవ సత్యం అనే అంశాన్ని ప్రతి ఒక్కరు మనం గుర్తించాలి. కష్టపడ్డ కార్యకర్తలకు నాయకులుగా మనం అందజేయాలి. మొట్టమొదలు ఒక పెద్ద మనిషిని గెలిపించినాక ఈ కాన్స్టిట్యున్సీలో ఫస్ట్ నమోదైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అడ్డగూడూరు నమోదైంది, అది నారగోని అంజన మీద నమోదైంది. అదే ఫస్ట్ 307 కేసు నమోదైంది, అది Tungaturthiలో కాంగ్రెస్ పార్టీ మీదనే నమోదైంది. మోత్కుల 307 కేసు అయింది, అది యూత్ కాంగ్రెస్ లో పనిచేసిన ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే నమోదైంది. నేను చెప్పొచ్చింది ఏంటంటే, వ్యక్తులు వస్తుంటా పోతుంటాం, వ్యవస్థలో పార్టీ అనేది సుప్రీము, పార్టీ నాయకత్వంలో పనిచేయాలి. ఆ రోజు ఎలక్షన్ల కోసం అందరి కాళ్ళు మొక్కినాం, ఈ రోజు అవసరం తీరగానే అందరినీ కాళ్ళు మొక్కుతాం అంటే కాదు. Tungaturthi constituencyలో కావచ్చు, భువనగిరి పార్లమెంట్ పరిధిలో కావచ్చు, రాజగోపాల్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, దామరెడ్డి గారు కాకుండా కాంగ్రెస్ పార్టీని కాపాడాలని ఉంటే మీరే చూపించండి, మేము వాళ్ళ దగ్గరికి పోతాం. ప్రతిపక్షంలో ఉన్న వీళ్ళు కడుపులో పెట్టుకొని సాదుకున్న కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు చేసిన తప్పేమని అడుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఉండి బతుకుదరికి ఇబ్బంది అవుతుందని చెప్పి గూడెం ద్వారా ఒక 6 లక్షల కాంట్రాక్ట్ ఇప్పిస్తే ఆ కాంట్రాక్ట్ ఆపి స్వయాన ఆ పెద్ద మనిషి కాంట్రాక్ట్ ఏఈతో మాట్లాడి 2.5 లక్షలు ఖర్చు పెట్టుకున్నాక ఆ వర్క్ ఆపి రోడ్డు మీద తీసుకొచ్చిండు. కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తకు ఇంకొక 15 లక్షలు మాట్లాడి కంచనపల్లి ఒక రోడ్డు వర్క్ పెట్టిస్తే ఎమ్మెల్యే వద్దు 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 అని ఆ వర్క్ లేపేదాకా ఆపిండు. అంటే ఎందుకు, ఎవరి కోసం పనిచేసినాం, ఎందుకోసం పనిచేసినాం? జిల్లా వైస్ ప్రెసిడెంట్ గా యోగానందాచార్యులు ఒక 15 లక్షలు ఖర్చు పెట్టుకొని పార్టీ కోసం పనిచేస్తే ఆయన ఊర్లో వారికి ఆమోదమైన వ్యక్తులు తీసుకొచ్చి వేదిక మీద కూర్చోబెట్టుకొని 40 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసి కాంగ్రెస్ పార్టీ కేసులు వాదించి కార్యకర్తలు కాపాడుకున్న వాళ్ళకి ఇంత బాధ కలిగిస్తే దానికి ఏం సమాధానం చెప్పాలి? ఇలా అడ్డగూడూరు మండల పిఎస్సిఎస్ కి అవిశ్వాసం పెడితే అక్కడున్న ఒక వ్యక్తితో కేసు వేయించి దాన్ని 2 నెలలు రాణిస్తే సొంత ఖర్చుతోనే చైర్మన్ గారు కేసులు గెలిపించింది. అంటే ఇన్ని కష్టాలు పడ్డ కార్యకర్తలు హక్కులు చేసుకోకపోగా ఇన్ని ఇబ్బందులు పెట్టడం ఏంది? నేను ఇంకొకటి చెప్పదలుచుకున్నా, క్యాస్ట్ సిస్టమ్ లేదు ఇక్కడ, నాయకుల సిస్టమే, పార్టీ సిస్టమే. నేనే ప్రత్యక్ష సాక్షిని. అంటే ఒక జిల్లా వైస్ ప్రెసిడెంట్ గా నీ కాన్స్టిట్యూన్సీలో 2 మండలాలు ఉన్నాయి, నీకు ఒక అవకాశం వచ్చింది.
లక్షల మంది కార్యకర్తలు మన టైం వస్తున్నారా? జిల్లా వైస్ ప్రెసిడెంట్ గా పైన సోమిరెడ్డి గారిని అనౌన్స్ చేస్తారంటే సంతోషించాల్సిన మనం సోమిరెడ్డి గారిని గెలుపు కోసం, నీ టికెట్ కోసం, నీ కోసం, ఈ ప్రాంతం పార్టీ ప్రజల కోసం పనిచేసాడు. మంత్రి గారిని బేషరతుగా అంటే ఒక చెప్పుకోని విధంగా మాట్లాడినాం. దీన్ని మాత్రం నేను ఖండిస్తున్నా. ఇప్పటికి కూడా ఆ విషయం మీద క్షమాపణ చెప్పాలి. ఈ రోజు మీరు ఏమనుకుంటారంటే ఇక ఆయన ఉంటేనే అయిపోతే ఆయన ఒక్కరికి ఒకటే సంతకం ఉంది. మన దగ్గర ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, రాజగోపాల్ గారు ఉన్నారు, వెంకటరెడ్డి గారు ఉన్నారు మంత్రిగా. ఇవాళ మనం ఈ జిల్లా వ్యాప్తంగా అంటే ఉమ్మడి నల్గొండ జిల్లా కాకుండా భువనగిరిలో కాపాడుకుంటానికి, మోత్కూరులో కాపాడుకుంటానికి సోమిరెడ్డి అన్న ఉన్నారు. మేమందరం కాంగ్రెస్ కార్యకర్తల బాధలను, కాంగ్రెస్ కార్యకర్తల సమస్యలను పరిష్కరించడానికి పెద్దల దృష్టికి తీసుకుపోతేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ ఇతర శక్తులు ఎవరు వచ్చినా కూడా ఇక్కడ మోత్కూరు అండగూరులో సోమన్న చెప్పండి, సూర్యాపేటలో యోగేంద్ర గారు చెప్పండి, పూర్ణగా చెప్పండి, ఈ పెద్దంతా కలిసి మంత్రి వెంకటరెడ్డి గారి దగ్గరికి, చామల కిరణ్ కుమార్ రెడ్డి దగ్గరికి, రాజగోపాల్ గారి దగ్గరికి తీసుకుపోయి పరిష్కరించే బాధ్యత తీసుకుంటాం. తప్పుడు కేసులైనా కూడా మాకు చెప్పండి, నేనున్నా. మా అందరికి సీనియర్ యోగనాచార్యులు ఉన్నారు, కేసుల విషయంలో మిమ్మల్ని కాపాడతారు. అంటే ఇది మనోభావాలు గాయపరిచిన అంశంతో పాటు మన బాధను మాపుకోవడానికి కొద్ది గొప్ప సంతోషకరమైన సమస్యను సంతోషకరమైన కార్యం చేసుకోవడానికి ఈ కార్యక్రమం ముప్పు తిప్పలు పెట్టిండు. నైట్ సీజ్ చేస్తాను కూడా వచ్చాడు. ప్రతిపక్షంలో లేం, పాలక పక్షంలో ఉన్నాం, ప్రజలంతా పాలక పక్షంలో ఉన్నారు. దీనికి నాయకత్వం ఇచ్చే వ్యక్తి మాత్రమే ప్రతిపక్షంలో ఉన్నాడు. ప్రజల వైపు రాకపోతే నువ్వు జీవితాంతం ప్రతిపక్షంలో ఉంటావని ఆశిస్తూ ఈ కార్యవర్గానికి వచ్చిన ప్రతి ఒక్కరి.